వింటున్న దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుని వాక్యం సెలవిస్తుంది. హోషేయ గ్రంథం 9వ అధ్యాయం 15వ వచనంలో ఉన్న మాట ఈ రీతిగా రాయబడి ఉంది, చదువుతాను. హోషేయ 9వ అధ్యాయం 15వ వచనం, వారి చెడుతనమంతయు గిల్గాలులో కనబడుచున్నది, అచ్చటనే నేను వారికి విరోధినైతిని, వారి దుష్టక్రియలను బట్టి వారిని ఇకను ప్రేమింపక నా మందిరములో నుండి వారిని వెలివేతును, వారిని వెలివేతును. సార్ నన్ను గమనించాలి, అమ్మా నన్ను గమనించాలి. వారి చెడుతనమంతయు గిల్గాలులో కనబడుచున్నది. గిల్గాలు అనగా దొరిలించబడుట అని అర్థం. గిల్గాలు అంటే సంఘం అని అర్థం. ఆ గిల్గాలులోకి వెళ్ళిన తరువాత నాలో ఉన్న పాపమంతా దొరలించబడాలి. గిల్గాలులోకి వెళ్ళిన తరువాత జాకబ్లో ఉన్న పాపమంతా దొరిలించబడాలి. అయితే వారిని గిల్గాలులో ప్రభుల వారు చూసినప్పుడు ఏమి రాయబడిందో తెలుసా? కనబడుచున్నది, అచ్చటనే నేను వారికి విరోధినైతిని. మందిరములో వెళ్ళిన ప్రతి ఒక్క వ్యక్తి తన పాపమును తనలో నుండి దొరిలించకపోతే, తన పాపాన్ని తాను అక్కడే ఉంచుకున్నట్లయితే మందిరంలో దేవుడు నీకు విరోధిగా మారుతాడు. మందిరంలో దేవుడు నీకు స్నేహితుడిగా కాదు, మందిరంలో దేవుడు నీకు దేవుడుగా కాదు, మందిరంలో దేవుడు నీకు తండ్రిగా కాదు, మందిరంలో దేవుడు నీకు విరోధిగా మారుతాడు. విరోధిగా మారి ఆయన ఏమంటాడంటే, అచ్చటనే నేను వారికి విరోధినైతిని, వారి దుష్ట క్రియలను బట్టి వారిని ఇకను ప్రేమింపక నా మందిరములో నుండి వారిని వెలివేతును. అంటే అంతవరకు ప్రేమించాడు. ఎందుకు అంటే ప్రయాసపడి భారము మోసుకున్న సమస్తమైన ప్రజలారా నా దగ్గరికి రండని ప్రేమతో పిలిచినప్పుడు వచ్చాము. ఆ రోజున ప్రభ క్షమించమని అడిగాము. ప్రభు తన రక్తంతో కడిగి శుద్ధిపరిచాడు. కానీ పిచ్చి మొక్కలు అలాగే ఉండిపోయాయి. ఆ పిచ్చి మొక్కలు అలాగే ఉండిపోయాయి. అందుకని ప్రభు అంటాడు, ఏమని చెప్తాడో తెలుసా? మీ పాపాలు దొర్లించబడి ఉండాలి. అయితే మీ పాపాలు ఇంకా పెట్టుకున్నారు, అందుకు నేను మీకు విరోధినయ్యాను. బైబిల్ సెలవిస్తారు, నేను ఇక మీదట మిమ్మలను ప్రేమించను, మిమ్మల్ని ప్రేమించను, మిమ్ములను నా మందిరములో నుండి వెలివేతును.
సార్ నన్ను గమనించాలి, నేను ఇంకా మిమ్మల్ని ప్రేమించను. బాగా గమనించాలి. బైబిల్ సెలవిస్తారు, ఏ వ్యక్తిలో ఆ పిచ్చి మొక్కలు ఉంటాయో, ఏ వ్యక్తిలో పాపాలు ఉంటాయో, ఏ వ్యక్తిలో చెడుతనం ఉంటుందో, మందిరంలోకి వెళ్ళిన తరువాత దైవ సేవకుని యొక్క ఉపదేశమును విని ఆ వ్యక్తిలో ఉన్న పాపము దొర్లించబడాలి. హృదయంలో నుండి దొర్లించబడి ఆయన పాపరహితుడుగా మార్చబడాలి. అప్పుడు ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు, నేను నిన్ను ప్రేమిస్తాను, నేను నిన్ను వెలివేయనని ప్రభుల వారు సెలవిస్తారు. సంవత్సరములు గడిచిన జాకబ్ గారు తన పాపాన్ని అలాగే ఉంచుకుంటే ప్రభుల వారంట, నేను ఇక మీదటే నిన్ను ప్రేమించను. ప్రభు నన్ను ప్రేమించలేదంటే ప్రభు నాకు శత్రువయ్యాడని దాని అర్థం. నా మందిరంలో నుండి నిన్ను వెలివేతును అంటాడు. మందిరంలో నుండి వెలివేయబడిన వారి వాతావరణం ఎలాగుంటుందో చెప్పమంటారా? నన్ను బాగా గమనించాలి. ఇక్కడ మంచి సభ జరుగుతూ ఉంది, కొంతమంది గాలికి తిరుక్కుంటూ ఉంటారు. వీరు మందిరంలో నుండి వెలివేయబడిన వారు. బాగా వినాలి. కొంతమంది వాక్యం బోధిస్తూ ఉంటారు, బైబిల్ కూడా తెచ్చుకోరు, చేతులు ఊపుకుంటా వచ్చింటారు. వీరు మందిరంలో నుండి వెలివేయబడిన వారు. దయచేసి గమనించాలి. కొంతమంది చక్కగా వాక్యం బోధించబడుతూ ఉంది, వినరు, నిద్రపోతూ ఉంటారు. మందిరంలో నుండి వెలివేయబడిన వారు. చక్కగా వాక్యం బోధించబడుతూ ఉంటుంది, అప్పుడు పాటలు రాసుకుంటూ ఉంటాడు. వీడు మందిరంలో నుండి వెలివేయబడిన వాడు. పాటలు పాడుతూ ఉంటా, అప్పుడు వీడు బైబిల్ తెరిచి red ink, blue ink, green ink డ్రాయింగులు వేసుకుంటాడు బైబిల్లో. వీడు మందిరంలో నుండి వెలివేయబడిన వాడు. దైవ జనాంగమా, వాడు దేవునికి శత్రువు. వానిని దేవుడు మందిరంలో నుండి వెలివేశాడు. అనగా మందిరం యొక్క క్రమం వాడు పాటించనే పాటించడు. ప్రార్థన అని దైవ సేవకుడు చెప్తే గుడ్ల గూబలాగా ఆ పిల్ల వైపు ఈ పిల్ల వైపు చూస్తూ ఉంటాడు. వీడు మందిరంలో నుండి వెలివేయబడిన వాడు. నన్ను బాగా గమనించవలసిన విషయం, ఓ ప్రార్థన, ఉపవాస ప్రార్థన అంటే భోంచేసి వచ్చి కూర్చుంటాడు, ఏమీ తెలియనట్టుగా కూర్చుంటాడు. వీడు మందిరంలో నుండి వెలివేయబడిన వాడు. రాత్రి ప్రార్థన 8 నుండి 3 గంటల వరకు ప్రార్థన అంటే మధ్యరాత్రి 12కి వచ్చి కూర్చుంటాడు. వీడు మందిరంలో నుండి వెలివేయబడిన వాడు. నన్ను బాగా గమనించాలి. ఈ ప్రత్యేకమైన సభలకు బోలెడంత ఖర్చు అంటే ఈ వ్యక్తి ఎర్ర పైసా ఇవ్వడు, అయితే తినేదానికి వీడే ముందు కూర్చుంటాడు. వీడు మందిరంలో నుండి వెలివేయబడిన వాడు. నన్ను బాగా గమనించవలసిన విషయం, ఈ మందిర పని, ఈ కూడికల్లో పరిచర్య బోలెడంతుంది. వచ్చి పరిచర్య చేయాలి అంటే అస్సలు పరిచర్య ఆ దరిదాపులకు రా, ఎక్కడో ఉంటాడు. ఓ కూడికప్పుడు ఆ వెనకలెక్కడో వచ్చి కూర్చొని ఆమెన్ అంటూనే వెళ్ళిపోతాడు. వీడు మందిరంలో నుండి వెలివేయబడినవా. ఇలాంటి జనం లేరా ఇక్కడ?
ఇటువంటి జనం లేరా ఇక్కడ? దయచేసి గమనించవలసిన విషయం, కొందరు వస్తారు, వచ్చి ఆ డోర్ దగ్గర నిలబడి చూస్తారు, చైర్ ఎక్కడైనా ఉందా అని. చైర్ లేకపోతే భార్యతో అంటారు, అట్లా అనేసి వెళ్ళిపోతా. వీడు చైరు కొరకు వచ్చాడా, దేవుని కొరకు వచ్చాడా? వీడిని దేవుడు వెలివేశాడనే సమాచారం తెలియని పిచ్చోడికి. దయచేసి గమనించవలసిన విషయం, నా దేవుడు అంటున్నాడు, ఇక మీదట నేను నిన్ను ప్రేమించను, నా మందిరంలో నుండి నిన్ను వెలివేశాను, నిన్ను వెలివేశాను, నిన్ను వెలివేశాను. ఎందరో వెలివేయబడిన వారి స్థలంలో ఉన్నారు, ఎందరో వెలివేయబడిన వారు. దయచేసి గమనించాలి. జాకబ్ అంటున్నాడు, నేను యేసు ప్రభుని నమ్ముకున్నా, మాది హిందూ సాంప్రదాయ సంబంధమైన కుటుంబం. యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించినందుకు మా ఇంటి వారు, మా బంధువులందరూ, మా గ్రామస్తులు నన్ను వెలివేసేశారు. మమ్మల్ని ఊర్లోకి రావద్దని అన్నారు. కిరాణా కొట్లో వస్తువులు ఇవ్వమని చెప్తున్నారు. బోర్ దగ్గర నీళ్లు పట్టద్దని చెప్తున్నారు. ఆ రోడ్లో నడవద్దని అంటున్నారు. వ్యవసాయపు పొలాల్లో నడవద్దంటున్నారు. ఎందుకు అని అడిగితే వెలివేశారు కాబట్టి. అదే రీతిగా ప్రభు మందిరంలో నుండి వెలివేయబడిన వాని లక్షణాలు ఆ రీతిగా ఉంటాయి. నా మాటలు అర్థమైన బిడ్డలు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఇంకొకసారి హల్లెలూయా చెప్దాం. దయచేసి గమనించవలసిన విషయం, నేను చెప్పిన సమాచారం ఒకవేళ నీ జీవితంలో ఉంటే, నువ్వు వెలివేయబడిన వాడవని అర్థమైతే, ఈ రాత్రి సమయమందు ప్రభువా, ఆ పిచ్చి మొక్కలు నాలోనే ఉన్నాయి, నేను గిల్గాలులోకి వచ్చా, ఈ గిల్గాలులో నా పాపమంతా దొరలించబడాలి, నాలో మీ ప్రేమ ఉండాలి ప్రభువా, నేను ద్వేషించబడకూడదు తండ్రి, నీకు విరోధి కాకూడదు, నీ ప్రేమని సంపాదించుకోవాలి, నేను వెలివేయబడకూడదు, ఎల్లప్పుడూ నీతోనే కలిసి మెలిసి నేను జీవించాలి, నిన్ను హత్తుకొని నేను ఉండాలి, నేను వెలివేయబడకూడదు యేసయ్యా, నేను వెలివేయబడకూడదు. ఎన్నో అవలక్షణాలు మీకు చెప్పాను. మందిరంలో నుండి వెలివేయబడిన వాళ్ళ పరిస్థితులు చెప్పాను. చూడండి, 10 గంటలకు ప్రార్థన అంటే 12 గంటలకు వస్తాడు వాడు, వెలివేయబడిన వాడు. దయచేసి గమనించాలి. అమ్మ 10 గంటలకు కూడిక ప్రారంభం అవుతుందంటే ఆమె 11:30కు వస్తుంది. వచ్చి మనుషులందరినీ టపా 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 అని తన్నుకుంటా తొక్కుకుంటా వచ్చి పాస్టర్ గారితో అంటది, పాస్టర్ గారు నాకు పెసల సాంగ్ ఏంటి అంటది, దరిద్రపు కొట్టుది, వెలివేయబడింది.
వెలివేయబడింది. మీకు అర్థమైందా? మీ చర్చిలో ఉందా? బోళ్ళు అంతమంది పాస్టర్ గారు అంటారు, బోళ్ళు అంతమంది వెలివేయబడిన వారు వీరు. ఎప్పుడు మారుతారు మీరు? దేవుని వాక్యం సెలవిస్తుంది. పెసల్ సాంగ్ ఇవ్వాలి ఈ అమ్మకు. పెసల్ సాంగ్ ఇవ్వకపోతే వేరే చర్చిలో కనిపిస్తుంది, వెలివేయబడింది. ఈ చర్చి వదిలేస్తుంది, వేరే చర్చిలోకి వెళ్ళిపోయి ఉంటారు. ఏమే రిబక ఏడున్నావు అంటే, ఆ రోజు పెసల్ సాంగ్ ఇమ్మంటే ఇవ్వలేదు నాకు అంటే. అది పెసల్ సాంగ్, పెసులు, మినుములు, సాంగులు ఇవన్నీ ఇవ్వాలి మనం, లేకపోతే జంపు. వెలివేయబడిన గుంపు ఇది. దయచేసి ఎప్పుడన్నా దైవ సేవకులు గట్టిగా చెప్పినారంటే బయటికి పోయి అంటాడు, నేను హట్ అయిపోయినానని. హట్టన్నాగా అట్టన్నాగా మేము అట్టయిపోయినాం, మాటలు వెలవి. అందుకే ఇంకా ఈ చర్చికి రాదలుచుకోలేదు నేను. నీకు 1000 దండాలు రా బాబు, నువ్వు వెళ్ళిపోతేనే మంచిది. ఆల్రెడీ నిన్ను వెలివేసేసినాడు దేవుడు, నేను ఎందుకు చెప్పాలి, వెళ్ళిపో వెళ్ళిపో. ఆ పక్క చర్చికి పోతే జాకబ్ గారు రెడ్ కార్పెట్ వేస్తాడు వాడికి, అట్టయినోనికి రెడ్ కార్పెట్ వేసి, బ్రదర్ రాజశేఖర్ చాలా రోజుల నుండి నీకోసం నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, ఇప్పటికి దేవుడు నిన్ను ఇక్కడికి పంపించినాడు, రండి బ్రదర్ రండి బ్రదర్ అని జాకబ్ గారు వాడిని భుజాల మీద ఎక్కించుకుంటాడు. దేవుడు వెలివేసినవాడిని మన ఆయన భుజాల మీద ఎక్కించుకుంటాడు. ఎక్కించుకొని ఆ ఊరు ఈ ఊరు చెప్తాడు. అయ్యగారు సాక్ష్యం చెప్తారు, అయ్యగారు రెడ్డి గారు సాక్ష్యం చెప్తారంటారు. అదే చర్చిలో ఒక మాలోడు ఉంటాడు, మంచి సాక్ష్యం వంది వాడిని చెప్పినాడు. వాడు పాడితే ఘంటసాల వాళ్ళ నాయన పాడినట్లుంటాడు, వాడిని పాడినాడు. రెడ్డి చేత పాట పాడిస్తాడు. ఈ రెడ్డి పాట పాడితే చెట్లల్లో నిద్రపోయే కాకులు కూడా అప్పుడే లేచి పారిపోతూ ఉంటాయి. ఆడ ఏడా ఉండే గాడిదలు అప్పుడే అని పరిగెత్తా ఉంటాయి. ఎందుకురా అట్లా పరిగెత్తాయి అవి అంటే రెడ్డి గారి సాంగిని. దయచేసి గమనించాలి. అంటాడు జాకబ్ గారు, అబ్బాయి ఏం పాడినావని. తపలా కొట్టేవాడు తల కొట్టుకొని చస్తూ ఉంటాడు. కీబోర్డు వాయించేవాడు యాడుండాడు రా వీడు, కుయా పుయా పుయా పుయానని. ఈ కుయా పుయా పుయా కుయా లోపల ముగించుంటాడు మనోడు. ఈడు రెడ్డి గారు అనుకుంటారు నా పాటకి కుయ్యా పుయ్యాలేనేమోనని. జాకబ్ గారు భుజాన పెట్టి మోస్తాడు. ఆడెవడో తలమాసినోడు ఒకడు ఉంటాడు. ఎవరికి? ఈయనకి. మా అయ్యగారి ప్రసంగం కంటే నీ సాక్ష్యం అబ్బా నాకు హృదయంలో దుఃఖం పొంగుకొచ్చింది అంటాడు. ఈడు ఒక పనికి మాలినోడు, హృదయంలో దుఃఖం పొంగుకొచ్చింది అని పొంగా సత్య అట్లే వాడంటాడు. అంత బాగుందా? అంతే. వానికి ఈడు, ఈయనకి ఇంకోడు, ఈయనకి ఇంకోడు, 5 మంది చేతాయి, మనం వేరే కొంపటి పెడదామని పెట్టేస్తారు. పెట్టేస్తారు వేరే కొంపటి. వీళ్ళందరూ ఎవరు? వెలివేయబడిన జాతి.
జాకబ్ గారి పుణ్యమానని వెలివేయబడిన బ్యాచ్ను ఒకదాన్ని తయారు చేస్తాడు. దయచేసి గమనించాల్సింది, ఏ సంఘంలో నుండినైనా జాకబ్ గారు మీ సంఘం లేకొస్తే రావద్దురా బాబు, రాజశేఖర్ సంఘానికి వెళ్ళిపో అని చెప్పు. వాడిని భుజాన్ని ఎక్కిస్తే ఏదో ఒక్కరోజు నిన్ను తన్నేసి వెళ్ళిపోతాడు వాడు. చాలా ఏడుస్తావు, చాలా ఏడుస్తావు, ఎంత పని చేసినాడు ఈడు, వాడిని అదేని ఇదని పెసలు సంగిస్తే, సాక్ష్యం చెప్పిస్తే, వానికి నేనే మారు మనసు బంధిస్తే, వానికి నేనే రక్షణిస్తే అంతా యేసు ప్రభు మాటలు మాట్లాడతాడు. నేనే బాప్తీసం ఇస్తే, నేనే రక్షణ ఇస్తే అంటాడు. ఈ రక్షణ ఇచ్చేకేనేం యేసు ప్రభువా చెప్తాడు, అన్నీ చెప్తాడు. ఈయన వెలివేయబడిన వాడే, ఆడు వెలివేయబడిన వాడే. ప్రభు అంటున్నాడు, మీరు లోబడాలి. గిల్గాలులోకి మీరు వచ్చారు. గిల్గాలులోకి వచ్చి గిల్గాలులో నాకు మీ చెడుతనం అంతా కనిపిస్తూ ఉంది. ఆ చెడుతనం అంతా కూడా దొర్లించబడాలి. తరువాత అచ్చటనే చెడుతనమున్న మీకు నేను విరోధినైపోయాను. మీ దుష్ట క్రియలను బట్టి వారినికను ప్రేమించను, నా మందిరంలో నుండి వెలివేస్తాను. ఇంకా నేను ప్రేమించే ప్రసక్తి లేదు. మనమంటాం, ప్రభువా నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు. ప్రభు అంటాడు, నీ దుష్ట క్రియలు 10 ఏండ్ల నుండి చూస్తూ ఉన్నా, నీ చెడుతనం 12 ఏండ్ల నుండి చూస్తూ ఉన్నా, అయినా మందిరంలోకి గిల్గాలు లేకి వచ్చావు, అవి దొర్లించబడలేదు, అలాగే ఉన్నాయి దుష్టక్రియలు అని అన్నాడు. నాలోకి ఎందుకు దుష్టక్రియలు వచ్చాయి? బైబిల్ చెప్తారు, మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో నా యేసయ్య అంటాడు, జాకబ్ గారు నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, దానికి మించి మీరేది మాట్లాడినా మీరు దుష్టుని సంబంధి అని చెప్తారు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, దానికి మించి నీవేది మాట్లాడినా దుష్టుని సంబంధి అంటే దానర్థం, నేను నా మాట మీద నికరంగా నిలబడకపోతే దుష్టుడొచ్చి జాకబ్ గారిని తీసుకొని ఇంకా నువ్వు వచ్చేసేయ్, నీవు నా సంబంధివి, మీ సంఘంలో ఉండే వాళ్ళు కూడా నా సంబంధులు అని దుష్టుడు జాకబ్ గారిని, జాకబ్ గారి సంఘాన్ని తాను కబ్జా చేసుకుంటాడు. నా మాట బాగా అర్థం చేసుకోవాలి. మాట, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, దానికి మించి మీరు ఏది మాట్లాడినా దుష్టుని సంబంధులైపోతారని చెప్పాడు. దుష్టుని సంబంధులు. చాలా కుటుంబాలలో దుష్టుడు పనిచేయడం ప్రారంభించాడు. సర్వశక్తిమంతుడైన దేవుని ప్రేమని పోగొట్టుకున్నారు. చాలా మందిని దేవుడు మందిరంలో వెలివేసేసాడు. వెలివేయబడిన జనం, మీరే అర్థం చేసుకోండి.